పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా MSME Deputy Director, Telangana Nodal Officer Shri Srinivasarao గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ZP CEO, Mahabubnagar district.
పుస్తకం ఏంటి? ఆ బ్యాగ్ ఏంది? ఆ కిట్ ఏంది మేడం? ఒక్క నిమిషం.
నమస్తే madam, Anil Kumar, Regional Manager, SBI.
Morning, madam. Srinivas, Central Bank of India.
Subsidy. So దానికి మీరందరూ కూడా, బ్యాంకర్స్ కూడా, దయచేసి బ్యాంకర్స్ కూడా మీరు రిజెక్షన్ తక్కువ చేసి శాంక్షన్లు ఎక్కువ చేయండి. రిజెక్షన్ కాకుండా ఏ అంటే ఉద్దేశం అనేది, మోదీ గారి ఉద్దేశం ఏంటంటే రూరల్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్లీ సెల్ఫ్ సఫిషియెంట్ చేయాలి, ప్రతి ఒక్కరూ ఆర్థికంగా పైకి రావాలి అనేటువంటి ఒక లక్ష్యంతో వారు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ తీసుకొస్తున్నారు. విమెన్కి కానీ, స్ట్రీట్ వెండర్స్ కానీ, యూత్కి కానీ, కుల వృత్తులకు కానీ, చేతి వృత్తులకు కానీ, ఇట్లా అనేక రకమైనటువంటి యొక్క పథకాలన్నింటిపైన కూడా వీటి మనమందరం కూడా ఫోకస్ చేసి బ్యాంకర్స్ దీనికి పూర్తిగా కోఆపరేట్ చేయాలి. ఏ వచ్చి ఎవరెవరు దరఖాస్తు చేసుకున్నా వాళ్ళ లోపల దరఖాస్తుల లోపమైన ఇమీడియట్గా వాళ్ళని రివ్యూ చేసి వాళ్ళని మళ్ళా తిరిగి దరఖాస్తు పెట్టుకోవడమా, లేకుంటే వాళ్ళు సరి చేసి తీసుకురావడమా కూడా మీరు గైడ్ చేసి ప్రతి ఒక్క ఎవరైతే అప్లికెంట్ ఉంటాడో వాళ్ళ అప్లికెంట్ యొక్క వాళ్ళ కోరిక, అంటే వాళ్ళ యొక్క ఏ యూనిట్ పెట్టుకోవాలన్నా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మళ్ళీ నేను కూడా బ్యాంకర్స్ అందరూ ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. లో Mahabubnagar should be number 1. ఉమెన్లో కానీ, ఈ ప్రోగ్రామ్స్ కానీ, పిఎంఎఫ్ఎంఈలో కానీ, దీంట్లో కూడా నెంబర్ 1 ఉండాలి. మహిళలు పెద్ద ఎత్తున మహబూబ్ నగర్లోంచి పెద్ద ఎత్తున ఇన్ని యూనిట్స్ వచ్చినాయి, ఇంతమందికి మనం యూనిట్స్ పెట్టించినాము, ఇంత పెద్ద ఎత్తున మహిళలకు లబ్ధి జరిగినటువంటి విధంగా ఉండాలి. ఇన్ని అంటే చిన్న చిన్న స్టార్టప్స్ కూడా రూరల్ లెవెల్లో మీరు ఎంకరేజ్ చేయండి. విన్నారా? సో తప్పకుండా బ్యాంకర్స్ అందరూ కూడా చాలా ధన్యవాదాలు. మీరందరూ ఈరోజు టైం ఇచ్చి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఈ పథకాలన్నింటిపైన కూడా అవగాహన కల్పించడం కోసం, అందరికీ తెలపడం కోసం మీరు కూడా దరఖాస్తుదారులకు అందరికీ కూడా లోన్స్ కోసం దరఖాస్తు చేస్తున్న వారికి అందరికీ కూడా loans without any delay loans ఇచ్చేటటువంటి విధంగా కూడా మీరు కోఆపరేట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా
కొంతమంది అప్లై చేసినారు, కొంతమంది వస్తున్నారు, ట్రైనింగ్ ఇవ్వడం లేదు అది ఇది అని చెప్తున్నారు మా దగ్గర కొంతమంది ప్రజలు. ఆ బ్యాంకర్స్ కూడా సతాయిస్తున్నారు, సెంట్రల్ బ్యాంకు సతాయిస్తున్నారు మా మేనేజర్ గారు చాలా.
నేను మహబూబ్ నగర్ మేనేజర్ సార్. యాక్చువల్ మా నియర్ బై బ్రాంచ్. ఒకసారి మా బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడతాను సార్.
సరే, జర మాట్లాడండి, జర చెప్పండి సార్ మీరు, ఎందుకంటే దాని గురించి మీరు జర చర్య తీసుకొని మా బ్యాంకు చెప్పండి సార్ మీరు.
సార్, ఒకటి సౌరవ్ చూస్తున్నాను. సౌరవ్తో నేను కూడా మాట్లాడుతున్నాను. ఫీల్డ్ ఆఫీసర్ అమ్మాయి ఉంది, ఆమె కూడా కంటిన్యూస్గా మాట్లాడుతుంది. ఎవరికి
నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం. నేను స్కీమ్ గురించి ఇప్పుడు రివ్యూ అయిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీకి స్కీమ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
చెప్పండి. చెప్పండి సార్.
మీరు అప్పుడు స్కీమ్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీ డౌట్స్ ఉంటే చెప్పండి, నేను క్లారిఫై చేస్తాను.
సరే సార్.
ఓకే, ఇప్పుడైతే రివ్యూ అవుతుంది.
ఏదైనా ఒకటి మా దృష్టికి వస్తే అట్లా ఇబ్బందులు మేము కూడా పీరియాడికల్లీ మేడం సెన్సిటైజ్ చేస్తున్నాం.
ఓకే,
ఏదైనా ఇష్యూ ఉంటే మా దృష్టికి చెప్తే మేము వెంటనే చేంజ్ చేస్తాం. ప్రాబ్లం.
Right, okay.
ఉన్నారు సార్ ఇక్కడ వాళ్ళు ఇవ్వలేదు సార్. వాళ్ళు
లేదండి, ఈవెన్ నేను కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళతో కూడా ఎస్ఎల్పిసి వాళ్ళతో కాల్ కాన్ఫరెన్స్ పెట్టి క్లియర్ చేస్తున్నాను నేను ఆల్రెడీ.
వెళ్ళాలండి, మండలాలకు వెళ్ళాలా?
హరి హరి
లేదు, ప్రతి నెల వెరిఫికేషన్ వెళ్తాను మేడం. అక్కడ
వెళ్ళకుండా జస్ట్ ఉట్టినే మేము కూర్చున్న దగ్గరికి రావాలంటే ఎవరు వస్తారు? రారు కదా.
లేదు మేడం, ప్రతి వీక్ మా ఆఫీస్ మాకు వెళ్తున్నారు మేడం, చూస్తున్నారు మేడం. సో డ్రాబ్యాక్స్ వల్ల జస్ట్
ఒక్క నిమిషం విజయ్ గారు, ఇన్ కేస్ అందరూ కుల సంఘాల వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఒక్క నిమిషం వినండి, వినండి, అందరూ ఉన్నారు ఇక్కడే.
అందరు ఉన్నారు
మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తే వాళ్ళు సార్ట్ అవుట్ చేస్తారు ఇమీడియట్గా. ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు, ఆల్ కుల సంఘాల వాళ్ళు ఉన్నారు.
అందరూ పిలిపించాం, ఆల్ సంఘాలను
ఎక్కడైనా ప్రాబ్లం వచ్చింది లేదంటే మాకు గ్యాదర్ అవ్వట్లేదు పర్టికులర్ ట్రేడ్ అంటే ఇప్పుడు మనం మీటింగ్ ద్వారా మనం
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ పెట్టింది దేనికోసం చెప్పండి? ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్ గా ముందు వరకు వెళ్ళాలనే కదా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినాం. అవేర్నెస్ ప్రోగ్రామ్ లో రాకపోతే ఎట్లా చెప్పండి? ఇంతమంది ఈరోజు ఇంతమందిని ఎందుకు పిలిచాము ఇక్కడికి?
లేదు మేడం, లాస్ట్ వీక్ కిషన్ సార్ మా మీటింగ్ ఫైనలైజ్ అయింది హైదరాబాద్లో. సో ఆ మీటింగ్ అయితే క్యాన్సిల్ అయింది. సో ఆ మీటింగ్ ఎక్స్టెన్షన్ ఈ రోజు అక్కడ మా ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేస్తాం. సో అందుకని మా ఆర్డీ గారు
అట్లా కుదరదు. మీరు ఏది కూడా పెండింగ్, అసలు పెండింగ్ అనే పెండెన్సీ లేకుండా మీరు
మేడం గారు అంటే ఏంటంటే వాళ్ళు రెడీగా ఉన్నారు బ్యాంక్ వాళ్ళు. మేము క్లియర్ చేసాం, స్టేట్ లెవెల్లో మేము క్లియర్ చేసాం.
లేదు.
బ్యాంక్ వాళ్ళు రెడీగా ఇవ్వడానికి మధ్యలో ట్రైనింగ్ ఒకటి గ్యాప్ వచ్చింది. ఆ ట్రైనింగ్ అనేది ఫుల్ఫిల్ చేస్తే వాళ్ళకి బెనిఫిషరీస్కి ఇమీడియట్గా అందుతుంది లోను.
ఎస్, అదే సార్.
అది ఎప్పుడు లోపు
మేడం, ప్రతి దగ్గర ప్యాచ్ సైజు మినిమం లేక ప్యాచ్ స్టార్ట్ కావాలి మేడం. ఎస్, మినిమం ప్యాచ్ size ఉంది, ప్యాచ్ స్టార్ట్ అయినా కానీ
బ్యాచ్ సైజ్ చేసుకోవడం కూడా మీ రెస్పాన్సిబిలిటీ అండి.
అదే మేడం, అదే అదే చెప్తాను మేడం.
మీరే తయారు చేసుకోవాలి బ్యాచ్.
సపోజ్ మనకి నేషనల్ ఉంది మేడం, నేషనల్ మొత్తం సో టార్గెట్ ఫుల్ఫిల్ అయింది మేడం, దాన్ని క్యాన్సిల్ స్టాప్ చేస్తారు మేడం. సో నేషనల్ ప్లేస్ వేరే ఆల్టర్నేట్ ట్రేడ్ సెలెక్ట్ చేసుకుని టీసీ మేము చెప్తున్నాం మేడం. సో మీకు మీ మండల ప్రకారం ఆ విలేజ్ దగ్గర ఏ ట్రేడ్ అయితే మీకు జనాభా ఎక్కువ దొరుకుతారో ఆ ట్రేడ్ స్టార్ట్ చేయమని చెప్పాను మేడం. సో ఆ ప్రయత్నం మీకు ఇక్కడ స్కిల్ ట్రేడ్
ఒక్క నిమిషం, మీరు బార్బరే లేరు అనుకోండి, పర్టికులర్ నారాయణపేట అనుకోండి, ఒక 5 మెంబర్స్ ఉన్నారు అనుకోండి, నియర్ బై మహబూబ్ నగర్లో కూడా తీసుకోండి. తీసుకొని అది లేదు మహబూబ్ నగర్లో కూడా అది
ఇక్కడ.
ఏ ట్రేడ్ ఇచ్చారు, ఎవరెవరు లోన్ డిస్బర్స్ అయింది నాకు.
బ్యాంకుల ద్వారా రుణం ఇవ్వలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ట్రైనింగ్ అయిన వెంబడే మేము రుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఈరోజు బ్యాంకర్లందరూ కూడా స్పష్టం చేయడం జరిగింది.
దరఖాస్తున్నాయో జిల్లా స్థాయి అధికారులు డెడికేటెడ్గా ఒక అధికారిని నియమించి పంచాయత్ సెక్రటరీలు వెంబడే ఆ దరఖాస్తుదారులందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఆ లిస్టును ఫైనల్ చేసి వారికి అందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించేటటువంటి విధంగా చొరవ తీసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా పెద్ద ఎత్తున ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళందరూ మనం లబ్ధిదారులుగా చేయగలుగుతాం. మరి జిల్లా అధికారులు ఆ దిశగా దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా వారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా బ్యాంకర్స్ కూడా ఎక్కడ కూడా తాము వచ్చినటువంటి దరఖాస్తులను ఆలస్యం చేయకుండా, ఎందుకంటే బ్యాంకర్స్ ఆలస్యం చేయడం వల్ల ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో పదే పదే బ్యాంకు చుట్టూ తిరగడం అనేది వారిని నిరుత్సాహపరచడమే అవుతుంది తప్పితే ఏదైతే దీని లక్ష్యం ఉందో, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏ లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించిండ్రో ఆ లక్ష్యం ప్రతి ఒక్కరికి కూడా చేతి వృత్తుల వారికి, కుల వృత్తుల వారికి ఆ లబ్ధి చేకూర్చాలంటే దీంట్లో మన జిల్లా అధికారులు కానీ, అదేవిధంగా బ్యాంక్ అధికారులు కానీ, అదేవిధంగా దీన్ని పర్యవేక్షిస్తున్నటువంటి PMEGP నుంచి అధికారులు కానీ, ఇండస్ట్రీస్ అధికారులు కానీ, వీళ్ళందరూ కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఈ సమీక్ష సమావేశంలో అనేక అనుమానాలు ఉన్నటువంటి అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కొంత లబ్ధిదారులు అంతవరకు లబ్ధి పొందిన వాళ్ళు కూడా వచ్చినారు, ఇవాళ లబ్ధి పొందడానికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు వచ్చినారు. వారి యొక్క అనేక అనుమానాలను కూడా ఇవాళ జిల్లా ఇండస్ట్రీస్ అధికారులు కానీ, బ్యాంక్ అధికారులు కానీ అనేక అనుమానాలను ఇక్కడ వారి యొక్క క్వశ్చన్స్కి అనుకూలంగా ఆన్సర్స్ ఇచ్చి వారి సమస్యల త్వరలో పని పరిష్కారం చేస్తామని కూడా వారికి ఇక్కడ చెప్పడం జరిగింది సమీక్ష సమావేశంలో. విశ్వకర్మతో చాలా వరకు అందరూ ఒకటే యూనిట్స్ పెట్టుకోవడం వల్ల కూడా, ఎందుకంటే మినిమంగా ఈ యొక్క ట్రైనింగ్ పొందాలంటే ఒక్కొక్క ట్రైనింగ్కి 25 మంది కనీసం ఉండాలి. 25 మంది కనీసం ఉంటే ట్రైనింగ్ ఇవ్వడానికి సులభం అవుతుంది, తొందరగా కంప్లీట్ అవుతుంది. అంతకంటే తక్కువ సభ్యులు ఒకరో ఇద్దరో తక్కువ ఉన్నా కూడా మనం ట్రైనింగ్ నిర్వహించవచ్చు. కానీ 5-10 మంది ఉంటే ఆ ట్రైనింగ్ పూర్తి చేయడానికి అనవసరమైనటువంటి ఆలస్యం కూడా దీంట్లో అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆలస్యం కాకుండా ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని విశ్వకర్మ ప్రోగ్రాం కింద వారిని నమోదు చేసుకుంటా ఉన్నారో, ఆ నమోదు చేసుకున్నటువంటి మీ సేవా కేంద్రాల్లో కూడా వారు కూడా త్వరితగతిన రెస్పాండ్ అయ్యి ఆ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి టీంలు కానీ ఎక్కడైతే తొందరగా మండల వారీగా జిల్లా కేంద్రంగా తొందరగా ఒక్కొక్క 25, 25 మందిని కనుక గుర్తించినట్టయితే ట్రైనింగ్ తొందరగా పూర్తి చేయగలుగుతారు. వారిని ఎంబడే లబ్ధిదారులు కూడా చేయగలుగుతాం, వారికి ఎంబడే లోన్ కూడా ఇప్పించగలుగుతాం. ఆ దిశగా ఈరోజు వారికి అందరికీ కూడా ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇండస్ట్రీస్ తరఫున, డిపార్ట్మెంట్ తరఫున, పిఎంఈజీ తరఫున, అదేవిధంగా ఎంఎస్సి తరఫున కూడా, ఎంఎస్ఎంఈ తరఫున పెద్ద ఎత్తున ఏ విధంగా నిర్వహించాలా, ఏ విధంగా ఫాస్ట్గా దీన్ని చేయడానికి అవకాశం ఉందో వారు కూడా చాలా వివరంగా వారి కింద ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలు ఎవరైతే సర్వీసెస్ ఇస్తున్నారో, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క విశ్వకర్మ ప్రోగ్రాం యొక్క ఇంపార్టెన్స్ని అంటే ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున వారి వారి యొక్క బాధ్యతను పూర్తిగా నిర్వర్తించి ఈ యొక్క విశ్వకర్మలో పెద్ద ఎత్తున ఆ దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ కూడా వెంబడే లోన్లు ఇప్పించే విధంగా, దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకి ఎవరికైతే ఇంకా అవగాహన రాలేదో, గ్రామాల్లో తెలియలేదో, దీంట్లో అనేక స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ అన్నిటికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఎక్కువ శాతము టైలరింగు, మేసన్లు, మేస్త్రీలు లేదా చిన్న చిన్న వాటి కోసం పెట్టుకుంటా ఉన్నారు. దీంట్లో చాలా అవకాశాలు ఉన్నాయి. సో అవకాశాలన్నింటినీ కూడా వాళ్ళకి తెలియజేసి కింద క్షేత్రస్థాయి వరకు బ్యూటీ పార్లర్లు పెట్టుకోవచ్చు, అదేవిధంగా పెద్ద డ్రై క్లీన్ షాప్స్ పెట్టుకోవచ్చు, గ్రామాల్లో బుట్లు అమ్మేటట్టు బుట్లు తయారు చేసేది చేసుకోవచ్చు, రకరకాల కుండలు తయారు చేసేది చేయొచ్చు. అంటే మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ఆ ట్రైనింగ్స్ కూడా ఇప్పించడానికి ఎంఎస్ఎంఈ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, కేవీఐసి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాటిని పూర్తిగా సద్వినియోగం చేసుకొని విశ్వకర్మ కింద ప్రతి ఒక్క చేతి వృత్తుల వారికి కమ్మరి కానీ, కుమ్మరి కానీ, అదేవిధంగా రజక కానీ, అన్ని కులాల వారు చేతి వృత్తుల వారు మరి దీంట్లో లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వచ్చిన డిప్యూటీ డైరెక్టర్ అయినటువంటి మరి శ్రీనివాసరావు గారు కానీ, అదేవిధంగా జాయింట్ డైరెక్టర్ అయినటువంటి ఇండస్ట్రీస్ జాయింట్ డైరెక్టర్ ప్రతాప్ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా మన బ్యాంక్ ఎల్డిఎం భాస్కర్ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున వారి వారి కుల సంఘాల తరఫున పెద్దలుగా ఉండి వారందరికీ కూడా సమాచారం ఇచ్చి అందరినీ ఇక్కడ పిలిపించి ఒక అవగాహన కల్పించడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలలో లబ్ధిదారులుగా చేరడానికి ఒక మొట్టమొదటి మెట్టుగా దీన్ని కార్యక్రమం తీసుకొని అందరికీ క్షేత్రస్థాయి వరకు ఈ విషయాలను తీసుకెళ్లాలనేటటువంటి ఒక ఆలోచనతో ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేసామో దీన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుల సంఘ పెద్దలకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరూ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బ్యాంకర్స్ అందరికీ కూడా, బ్యాంకర్స్కి ఎల్ఈఎం గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు వారి బాధ్యతను నిర్వర్తించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి శ్రీనివాసరావు గారు, ప్రతాప్ రెడ్డి గారు, అదే కేవీఐసి, కేవీఐపి, అదేవిధంగా నారాయణపేట జాయింట్ డైరెక్టర్ అందరికీ కూడా, డెప్యూటీ డైరెక్టర్ అందరూ, అడిషనల్ డైరెక్టర్ అందరికీ కూడా పేరు పేరున, మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా మీ ద్వారా ఈ కార్యక్రమాలను ప్రజల వరకు ఈ యొక్క కార్యక్రమాల గురించి తెలిసేటటువంటి విధంగా, దీని ద్వారా పెద్ద ఎత్తున అందరూ లబ్ధి పొందేటటువంటి విధంగా మీడియా మిత్రులు కూడా మీరందరి సహకారం కూడా దీంట్లో అందించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై. గారు, కేవీఐసి మనోజ్ గారు, కేవీఐపి సైదానాయక్ గారు, అదేవిధంగా ఏడీ ఇండస్ట్రీస్ నారాయణపేట భరత్ రెడ్డి గారు, అదేవిధంగా అన్ని బ్యాంకుల all national bank managers, RMs వచ్చినారు వల్ల ఎస్బీఐ, యూబీఐ, తెలంగాణ గ్రామీణ బ్యాంకు, అదేవిధంగా ఏజీఎం భాస్కర్ గారు, అదేవిధంగా అధికారులు జెడ్పీ సిఇఓ గారు, డిఆర్డిఏ మహబూబ్ నగర్ పీడీ గారు, అదేవిధంగా నారాయణపేట పీడీ గారు, అనిమల్ హస్బెండరీ జేడీ గారు,
ఒకరు చేయమని మేడం.
అదేవిధంగా ఫిషరీస్ ఏడీ గారు, చేనేత జేడీ గారు, హ్యాండ్లూమ్ జేడీ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, వేదిక ఉన్నటువంటి పెద్దలు ఆనంద్ గౌడ్ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, రజక మన శ్రీనివాస్ గారు, అదేవిధంగా Metupati Srinivas Mudiraj, state president Telangana BC Mahasabha, అదేవిధంగా విజయ్ అంజయ్య గారు, విశ్వకర్మ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా కన్నమూరి బ్రహ్మయ్య గారు, విశ్వకర్మ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా సాయిబన్న గారు, ప్రకాష్ చారి గారు, అదేవిధంగా రమణ గారు,
మైక్లో వాయిస్ పోతుంది.
మరి హనుమాన్ నాయక్ గారు, సుధాకర్ రావు గారు, గోవర్ధన్ గారు, గోవింద్ గారు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు యాదయ్య గారు, లక్ష్మి గారు.